హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంకు అకౌంట్ ఉన్నవారికి శుభవార్త, RBI కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి బ్యాంకు కస్టమర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బ్యాంకు కస్టమర్లకు శుభవార్త ఏంటి, RBI కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలోని అన్ని బ్యాంకు ఖాతాదారులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI నుంచి శుభవార్త. పొదుపు ఖాతాలపై కనీస బ్యాలెన్స్ అవసరాన్ని తొలగిస్తూ RBI కీలక మార్పును తీసుకువచ్చింది. ఇక ఈ నిర్ణయం లక్షలాది వినియోగదారులకు ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ముఖ్యంగా కనీస బ్యాలెన్స్ను నిర్వహించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తక్కువ ఆదాయం గల వ్యక్తులు, విద్యార్థులు, పెన్షనర్లు మరియు చిన్న వ్యాపార యజమానులు ఈ మార్పుతో ఆర్థికంగా ఉపశమనం పొందే అవకాశం అయితే ఉంది. ఇక ఈ మార్పు వినియోగదారుల కోసం మరింత కస్టమర్ స్నేహపూర్వక బ్యాంకింగ్ అనుభవాన్ని అందించడానికి రూపొందించబడింది. ఇక పట్టుదలగా నిలిచే ఫీజులు మరియు జరిమానాలు ఇకపై సమస్యగా ఉండవు. ఇది ఆర్థిక భద్రతను కూడా మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇక RBI కొత్త రూల్స్ ముఖ్యాంశాలు చూసినట్లయితే కనీస బ్యాలెన్స్ అవసరం లేకపోవటం. ఇకపై వినియోగదారులు తమ పొదుపు ఖాతాలలో కనీస బ్యాలెన్స్ నిర్వహించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది జీరో బ్యాలెన్స్ ఖాతాలను మరింత ప్రజాదరణ పొందేలా చేస్తుంది. ఇక రెండో అంశం వచ్చేసి జరిమానాల తొలగింపు. ఇక తక్కువ లేదా సున్నా నిల్వలకు బ్యాంకులు జరిమానాలు వసూలు చేయవు. ఇది ఆర్థిక ఒత్తిడిని తగ్గించి వినియోగదారుల కోసం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక మూడో అంశం వచ్చేసి నెగటివ్ బ్యాలెన్స్ సమస్యకు పరిష్కారం. లావాదేవీ రుసుములు, డెబిట్ కార్డు ఛార్జీలు లేదా ఇతర సేవా రుసుముల వల్ల నెగటివ్ బ్యాలెన్స్ ఏర్పడితే కొత్త నిబంధనల ప్రకారం అది జీరో బ్యాలెన్స్గా చూపించబడుతుంది. ఇక మూడో అంశం వచ్చేసి నెగటివ్ బ్యాలెన్స్ సమస్యకు పరిష్కారం. లావాదేవీ రుసుములు, డెబిట్ కార్డు ఛార్జీలు లేదా ఇతర సేవా రుసుముల వల్ల నెగటివ్ బ్యాలెన్స్ ఏర్పడితే కొత్త నిబంధనల ప్రకారం అది జీరో బ్యాలెన్స్గా చూపించబడుతుంది. ఇక ఈ మార్పు వల్ల కలిగే ప్రయోజనాలు: ఆర్థిక ఉపశమనం. కనీస బ్యాలెన్స్ నిర్వహించడంలో ఇబ్బంది పడుతున్న ఖాతాదారులకు అదనపు ఫీజుల నుండి విముక్తి లభిస్తుంది. తక్కువ ఆదాయ వర్గాలకు ఇది పెద్ద ఉపశమనం కూడా కలిగిస్తుంది. ఇక ఆర్థిక సేవలకు అధిక ప్రాప్యత. ఇక జరిమానాల భయం లేకుండా వివిధ వర్గాల ప్రజలు తమ ఖాతాలను మరింత వినియోగించుకునేలా ప్రోత్సహిస్తుంది ఈ కొత్త మార్పు. ఇక మెరుగైన కస్టమర్ అనుభవం. అవసరమైన ఫీజులు లేకపోవటం వల్ల బ్యాంకింగ్ సేవలపై వినియోగదారుల విశ్వాసం పెరుగుతుంది. ఇది వినియోగదారులు మరియు బ్యాంకుల మధ్య సంబంధాలను బలపరుస్తుంది. ఇక ఖాతాదారులు తీసుకోవలసిన మూడు ముఖ్యమైన చర్యలు. ఇక ముందుగా వచ్చేసి బ్యాంకు స్టేట్మెంట్లను సమీక్షించండి. పాత జరిమానాలు మాఫీ చేయబడ్డాయా లేదా అనేది తనిఖీ చేయండి. ఇక రెండో అంశం వచ్చేసి కొత్త విధానాలను అర్థం చేసుకోండి. కొన్ని బ్యాంకులు కొత్త విధానాలు ప్రవేశపెట్టవచ్చు, అందుకు సంబంధించిన సమాచారం కూడా తెలుసుకోండి. ఇక మూడో అంశం వచ్చేసి తాజాగా ఉండండి. RBI నుంచి వచ్చే అన్ని అధికారిక ప్రకటనలను గమనించి ఆర్థిక విషయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోండి. ఇక RBI తీసుకున్న ఈ ముఖ్యమైన మార్పు బ్యాంకింగ్ సేవలను మరింత చేరువ చేస్తూ వినియోగదారులకు ఆర్థిక భద్రత అందించడంలో కీలక పాత్ర పోషించనుంది. ఫీజులు, జరిమానాలపై వచ్చిన ఈ వెసులుబాటు వినియోగదారుల నిలకడైన ఆర్థిక భవిష్యత్తుకు దోహదపడుతుంది.